Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా పెండ్లిమర్రి మండలం పొలతల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం కమిటీ చైర్మన్గా సిరిగిరెడ్డి రాజారెడ్డి పాలకమండలి సభ్యులు శనివారం పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణచైతన్య రెడ్డి, నాయకులు నరసింహారెడ్డి హాజరు కాగా వేద పండితులు వారిని ఘనంగా స్వాగతించి సన్మానించారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాలతో స్వామివారిని దర్శించుకున్నారు.
ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎమ్మెల్యే చైతన్య రెడ్డి, మంత్రి రామనారాయణ రెడ్డి ఈ సందర్భంగా సమావేశంలో ప్రసంగిస్తూ.
రాజారెడ్డి చైర్మన్ గా ఉన్నప్పుడు, చైతన్య రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత డెవలప్మెంట్ జరిగింది అనేటట్లుగా డెవలప్మెంట్ చేయాలా, దానికి ఏమేమి వనరులు కావాలన్నా మనం తీయడానికి రెడీగా ఉన్నాము. అలాగే అందరినీ కూడా కలుపుకొని ప్రతి ఒక్కరికి కూడా సౌకర్యాలతో ఎక్కడ ఏ ఇబ్బంది భక్తులు కలగకుండా ఏం చేయాలనే దాని మీద మీరు ప్రత్యేక ప్రత్యేక శ్రద్ధ చూపాలని చెప్పేసి మీకు మీ కమిటీ మెంబర్లకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Super six దగ్గర నుంచి ఇప్పుడు అన్ని కార్యక్రమాలని నెరవేర్చుకుంటూ సాంకేతిక పరమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని రేపటి తరానికి అందించే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉందంటే ఇది మనకి భగవంతుడిచ్చినటువంటి వరప్రసాదం. మరి పొలతల మల్లికార్జున స్వామి, శ్రీశైల మల్లికార్జున స్వామి, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి, ఇలా ప్రతి ఒక్కరూ కూడా మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. భారత ప్రధాని ఇవాళ శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించడానికి రావడం అనంటే భారతదేశంలో అనేక మంది ప్రధానమంత్రులు వచ్చినా నరేంద్ర మోడీ గారు నాలుగవ ప్రధానిగా శ్రీశైలానికి వచ్చారు. స్వయంభూ క్షేత్రం ఒక దివ్య క్షేత్రంగా శ్రీశైలం శ్రీశైలాన్ని తయారు చేయాలని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు ఆశించి ఇవాళ అక్కడ ఉన్నటువంటి క్షేత్రాన్ని మహోన్నతమైనటువంటి శక్తివంతమైన క్షేత్రంగా దాన్ని తీర్చిదిద్దడానికి ఇవాళ ప్రయత్నాలు ప్రారంభించాం. క్షేత్రానికి అవసరమైన కార్యక్రమం ఏది ఉన్నా మీ శాసనసభ్యుడు కోరితే నరసింహన్న ఆదేశిస్తే ఆ పనులు ఇక్కడ జరుగుతాయి దేవాదాయ శాఖ ద్వారా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ శ్రీశైల మల్లన్న, ఈ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, అలాగే భువనేశ్వరి మాత, పొలతల మల్లికార్జున స్వామి యొక్క ఆలోచనలతో ఆశీస్సులతో రతనాల సీమగా మారుతుంది భవిష్యత్తులో ఈ రాయలసీమ అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను.
ఈరోజు పొలతల మల్లికార్జున స్వామి సన్నిధిలో నాకు ప్రమాణ స్వీకారం చేయడం అనేది నా పూర్వజన్మ పూర్వజన్మ సుకృతము. అభివృద్ధి పనులు అనేది ప్రస్తుతానికైతే కూడా ఈ స్టెప్స్ పనులు జరుగుతున్నాయి. ప్రాకారం టు రాజగోపురము, తర్వాత ఇక్కడ సీసీ రోడ్లు చేయబో వేయబోతున్నాం ఇరవై ఒక్క లక్షతో. ఇంకా ఇంకా వచ్చేసి బండన్న స్వామి దగ్గర కాంపౌండ్ వాళ్ళు ఒకటి ఉంది, అది శాంక్షన్ పంపించినాము. అది వచ్చిన తర్వాత అది కూడా మొదలు పెడతాము. ఇంకొకటి అక్క దేవతల ముందర వచ్చేసి కోనేరు కోనేరు కూడా శాంక్షన్ పంపించినాము. దానికి ఇప్పుడు కూడా ఇందాక మంత్రి గారు చెప్పినట్టు సీజీ సీజీఎఫ్ ఫండ్స్ వచ్చేసి వచ్చే మార్చి వరకు ఏమీ ఉండవన్నాడు. నాకు తెలిసి ఆ మార్చి తర్వాతనే ఏమైనా డెవలప్మెంట్ ఫండ్స్ కొత్తవి మొదలు పెట్టగలుగుతాం. అంత లోపల ఏం కొత్త అయితే ఏముండవు. వారం రోజుల్లోనే రోడ్డు కోటి ఎనభై మూడు లక్షలు రోడ్డు వారం రోజుల్లో బీటీ రోడ్డు వేసినాము. అంత మునుపు వచ్చేసి గత ప్రభుత్వంలో ఎక్కడా ఒక తట్టడు మట్టి వేసింది లేదు. అది చాలా భక్తులు అయితే చాలా కష్టపడుతున్నారు. సీసీ బీటీ రోడ్డు వేసిన తర్వాత చాలా హ్యాపీగా వచ్చిపోతున్నారు అనమాట రాబో నాలుగు వారాలకు. తర్వాత నీటి వసతి బాగా కల్పించినాము, టాయిలెట్స్, తర్వాత చిన్నపిల్లలకు ఫీడింగ్ రూము, తర్వాత వాటర్ సప్లై, ఇంకా వృద్ధాప్యులకు వచ్చేసి స్టాండింగ్లో లేకుండా క్యూ లైన్లో లేకుండా వాళ్ళకు డైరెక్ట్ దర్శనం దర్శనం వచ్చేసి ఆ విధంగా కల్పించినాము.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.